లోకంలో ఎన్నో వింతలు జరుగుతుంటాయి. కొన్ని సంఘటనలు వినడానికి ఆశ్చర్యంగా, నమ్మశక్యంగా లేకపోయినా అదే ఫ్యాక్ట్. కాబట్టి వాటిని నమ్మి తీరాల్సిందే. అలాంటి ఓ అరుదైన విచిత్రమైన ఘటన మధ్యప్రదేశ్లో వెలుగుచూసింది. పొలంలో ఉన్న ఓ వ్యక్తిని మోస్ట్ డేంజరస్ పాము కాటేసింది. మరి ఈ సీన్లో సాధారణంగా జరగాల్సింది ఆ వ్యక్తి స్పాట్లోనే నొరగలు కక్కుతూ ప్రాణాలు విడవాలి. కానీ ఇక్కడ మాత్రం సీన్ రివర్స్ అయింది. ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ పాము ఆ వ్యక్తిని కాటేసిన కొన్ని క్షణాల్లోనే విలవెల్లాడుతూ చచ్చిపోయింది. ఇది ఎలా పాసిబుల్ అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. వైద్యులు, అటవీశాఖ అధికారులు ఇది ఎలా జరిగిందని తలలు పట్టుకుంటున్నారు. మనిషిని కరిచి పాము, అందులో మోస్ట్ డేంజరస్ పాము చనిపోవడం ఏంటని సోషల్ మీడియాలో సైతం చర్చ మొదలైంది. ఓ వ్యక్తిని కాటు వేసిన పాము కేవలం 5 నిమిషాల వ్యవధిలోనే విలవెల్లాడుతూ ప్రాణాలు విడిచింది. ఈ వింత ఘటన బాలాఘాట్ జిల్లాలోని కుత్సోడి గ్రామంలో చోటు చేసుకుంది. పాము కాటుకు గురైన వ్యక్తి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతని ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. ఇక వివరాల్లోకి వెళితే కుత్సోడి గ్రామానికి చెందిన సచిన్ నాగ్పూరే అనేటువంటి యువకుడు కార్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. 2 రోజుల క్రితం ఉదయం సుమారు 7 గంటల సమయంలో తన వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళాడు. ఆ సమయంలో పొలంలో ఉన్న ఓ పాముపై సచిన్ తనకు తెలియకుండా కాలు వేశాడు. అంతే, బుస్సుమంటూ ఆ సర్పం అతన్ని కాటువేసింది. అయితే ఆశ్చర్యకరంగా కాటు వేసిన 5-6 నిమిషాల్లోనే ఆ పాము అక్కడికక్కడే గిలగిలా కొట్టుకుంటూ చనిపోయింది. ఈ ఘటనతో షాక్కు గురైన సచిన్ వెంటనే తన కుటుంబ సభ్యులకు సమాచారం అందించాడు. హుటాహుటిన పొలానికి చేరుకున్న కుటుంబ సభ్యులు సచిన్తో పాటు చనిపోయిన పామును కూడా తీసుకుని సమీపంలోని ఆసుపత్రికి వెళ్లారు. సచిన్ను కాటువేసింది సాధారణ పాము కాదని, అత్యంత విషపూరితమైన డోంగర్ బేలియా జాతికి చెందిన సర్పమని అధికారులు తెలిపారు. ప్రస్తుతం సచిన్ జిల్లా ఆసుపత్రిలో కోలుకుంటున్నాడు. ఇక మనిషిని కాటువేసిన పాము వెంటనే చనిపోవడం అత్యంత అరుదైన విషయమని నిపుణులు చెప్తున్నారు. ఈ విషయంలో సచిన్ రియాక్షన్ మాత్రం వేరుగా ఉంది. తాను గత 7-8 సంవత్సరాలుగా చిట్చిడియా, పిసుండి పల్సా, నేరేడు, మామిడి, తూవర్, ఆజన్, కానుగ, వేప వంటి అనేక రకాల చెట్ల పుల్లలతోనే పళ్ళు తోముకుంటున్నానని తెలిపాడు. ఈ మూలికా వృక్షాల కలయిక వల్ల తన రక్తం పాముకు విషపూరితంగా మారుండొచ్చని, అందుకే అది చనిపోయి ఉండొచ్చని అతడు అభిప్రాయపడ్డాడు.
అయితే స్థానికంగా సంచలనం సృష్టించిన ఈ ఘటనపై అటవీశాఖ అధికారి స్పందిస్తూ ఇది అత్యంత అరుదైన కేసు అని అన్నారు. ఒక వ్యక్తిని కరిచిన వెంటనే పాము చనిపోవడానికి కొన్ని అసాధారణ పరిస్థితులు దోహదపడతాయన్నారు. కొన్నిసార్లు కాటు వేసిన తర్వాత పాము తన శరీరాన్ని బలంగా మెలికి తిప్పినప్పుడు దాని విషపు తిత్తి పగిలిపోయే అవకాశం ఉందని, ఇది కూడా పాము ఆకస్మిక మరణానికి దారితీయవచ్చని అటవీశాఖ అధికారి వెల్లడించారు. ఏది ఏమైనా ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. బాధితుడు సచిన్ చెప్పినట్టుగా రకరకాల చెట్ల పుల్లలతో పళ్ళు తోముకుంటే ఇంత ప్రభావం ఉంటుందా అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.